నీ వెళ్ళిన త్రోవలో నా మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి. రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో యేసయ్య మేలు మరసేవో. అయ్యయ్యో క్షణంబులో లోకమును విడుతూ. సొదొమ గొమొర్రా సత్యమే చూడరా, సొదొమ గొమొర్రా సత్యము చూడరా. అలనాటి లోతు భార్య ఆజ్ఞల పంబు మీరి ఉప్పు స్తంభమాయగా, గొప్ప స్తంభమాయగా. రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో యేసయ్య మేలు మరసేవో. అయ్యయ్యో క్షణంబులో లోకమును విడుతూ. ఎత్తటి కోయి యాత్ర వెళ్ళేది, ఎత్తటి కోయి యాత్ర వెళ్ళేది. నీ వెళ్ళిన త్రోవలోన మళ్ళీ రావాలి, వెళ్ళిపోవాలి. రేయింబవళ్ళలో అలనాటి కొల్లాసు వారుల దేవుని చిక్కైకి ముక్క చెక్కలాయగా, చెక్క ముక్కలాయగా. దేవుని ఆజ్ఞల పామురి ముక్క చెక్కలాయగా, చెక్క ముక్కలాయగా. రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో యేసయ్య మేలు మరసే. అయ్యయ్యో క్షణంబులో లోకమును విడుతూ. ఎత్తటి కోయి యాత్ర వెళ్ళేది, నీ ఇల్లు తిరుము కాదు, నీ ఇల్లు తిరుము కాదు. నీ వెళ్ళి త్రోవలోన మళ్ళీ రావాలి, వెళ్ళిపోవాలి. హల్లెలూయా.
ధూళి వంటి, ఎత్తలేని నీటి వంటి, స్వల్పమైన దానికా పోరాటం. కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం. దాటిపోవును ఇలా నీ సంపదలన్నీ. కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం. దాటిపోవును ఇలా నీ సంపదలన్నీ. ఇంతలోనే కనపడి అంతలోనే మాయమై అల్పమైన దానికా ఆరాటం. త్రాసు మీద ధూళి వంటి, ఎత్తలేని నీటి వంటి, స్వల్పమైన దానికా పోరాటం.
బంగారు కాసులున్న అపరంజి మేడలున్న అంతరించిపోయెను భువినేలిన రాజులు. బంగారు కాసులున్న అపరంజి మేడలున్న అంతరించిపోయెను భువినేలిన రాజులు.
నాది నాది అంటూ విర్రవీగుతున్నావా, చచ్చినాక నీది అన్న దేహమైన వచ్చునా. నాది నాది అంటూ నీవు విర్రవీగుచున్నావా, చచ్చినాక నీది అన్న దేహమైన వచ్చునా. ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానికారాటం. త్రాసు మీద ధూళి వంటి ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన దానికా పోరాటం.
మోయలేక బ్రతుకు భారం మోర్చబోయిరెందరూ, ఎదలోని ఆక్రందనలు మారు మ్రోగలోకములో. మోయలేక బ్రతుకు భారం మోర్చబోయిరెందరూ, ఎదలోని ఆక్రందనలు మారు మ్రోగలోకములో. ఆశ్రయించు యేసుని అనుకూల సమయమున చేర్చు నిన్ను మోక్షరాజ్యం, నడుపును నిన్ను శాంతితో. ఆశ్రయించు యేసుని అనుకూల సమయమున చేర్చు నిన్ను మోక్షరాజ్యం, నడుపును నిన్ను శాంతితో. ఇంతలోనే కనపడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానికా ఆరాటం. త్రాసు మీద ధూళి వంటి ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన దానికా పోరాటం. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రాంతవాసులకి శుభాభివందనాలు తెలియచేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క ప్రాంతాన్ని దేవుడు ప్రేమించి ఈ యొక్క మంచి సువార్తను ఈ ప్రాంతానికి దేవుడు తీసుకొచ్చాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తా ఉంది. దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమించే దేవుడై ఉన్నాడు. కానీ దేవుని యొక్క ప్రేమను ఈ యొక్క నరులు ఈ లోకంలో ఎవరు గుర్తెరని వారిగా ఉంటా ఉన్నాడు. కనుకనే దేవుడు పాపముల నుంచి విడిపించటానికి తనను తాను రిక్తునిగా చేసుకుని నరరూపధారుడిగా ఈ భూమి మీదకి ఆయన వచ్చి ఉన్నాడు. ఎందుకు వచ్చి ఉన్నాడయ్యా అంటే పాపము విడిపించటానికి, విమోచించటానికి తనను తాను అర్పించుకుని నరరూపధారుడిగా వచ్చి ఉన్నాడు. పాపం వలన వచ్చే జీతం మరణము, అయితే దేవుని యొక్క కృపావరణము వలన మనకి నిత్య జీవము అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఎవరైతే పాపములో ఉండి మరణిస్తారో ఆ పాపం ద్వారా వారికి నిత్య నరకానికి పాత్రులవుతారని, నిత్య నరకానికి వెళ్ళటానికి దేవునికి ఇష్టం లేక నశించిన దానిని వెదకి రక్షించడానికి దేవాతి దేవుడే ఈ భూమి మీదకి తను తాను రిక్తునిగా చేసుకుని క్రీస్తు శతాబ్దం ఒకటవ శతాబ్దంలో ఆయన ఈ భూమి మీదకి తను తాను తన దాసునిగా వచ్చాడు. దాసుని రూపం ధరించుకొని, మానవ అవతారిగా ధరించుకొని ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి తను మరణించి మృత్యుంజయుడే మూడో దినమున లేచి సుమారు ఐదు వందల మందికి కనపడి ఆరోహణమై వెళ్ళాడు. మరలా ఆయన తిరిగి రానై ఉన్నాడు. మనం పేపర్లోను, టీవీల్లోను, సెల్ ఫోన్స్ లోను కూడా చూసినట్లయితే ఎక్కడ చూసినా వినకూడనటువంటి వార్తలు, ఎక్కడ చూసినా అల్లకల్లోలంగా ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఎక్కడ చూసినా జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం వస్తా ఉంది. దీనంతటికి కారణం ఏంటంటే దేవుడు త్వరలో రానై ఉన్నాడు. కనుక భూమి మీద మనం ఆయుష్ ఉండగానే మనం దేవుణ్ణి గనక మన సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే, ప్రభువుని నమ్ముకున్నట్లయితే, మనం బాప్తిసం తీసుకొని ఆయన కొరకు పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, యథార్థంగా జీవించినట్లయితే ఆ యొక్క నిత్య జీవానికి మనల్ని వారసుడుగా, వారసురాలుగా చేస్తాడని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తా ఉంది.
ఉమా మామ, నువ్వు ఇది పట్టుకో, నేను అది పట్టుకుంటా. ఇది ఇది పట్టుకో, నేను దాన్ని పట్టుకుంటా.
ఇదిగో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరునూ నిత్య జీవానికి రారని దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియచేస్తా ఉంది. యేసు క్రీస్తు ప్రభువు అందరికీ దేవునని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తా ఉంది. కనుక ఆయన సర్వ మానవాళి కోసం ఆయన యొక్క రక్తాన్ని ఆయన యొక్క సిలువలో కార్చాడు. ఎందుకంటే మనల్ని విమోచించటానికి, విడిపించటానికి. కనుక ఆ యొక్క మంచి మార్గాన్ని మనం రావాలి అంటే మనల్ని మనం ఆయన మన సొంత రక్షకుడిగా మనల్ని అంగీకరించాలి. అంత మాత్రమే కాదు కానీ దేవుని కోసం ఎవరైతే ఆయన యొక్క బాప్తిసం తీసుకుని నమ్ముతారో వారు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. చూడండి, ఒక దేశానికి ప్రధాని ఒక్కడే.
నీతో రాదు, యేసు నిన్ను పిలచుచున్నాడు, తన యొద్దకు రమ్మని యేసు నిన్ను పిలచుచున్నాడు.
యేసు నిన్ను పిలచుచున్నాడు, తన యొద్దకు రమ్మని యేసు నిన్ను పిలచుచున్నాడు. ఆశల వలయంలో పాప బ్రతుకులో చిక్కిన ఓ మనిషి, నీ గతి ఏమౌనా? కులం నాది మతం నాదని భావమెందుకు? బలం నాది ధనముందని గర్వమెందుకు? కులం నాది మతం నాదని భావమెందుకు? బలం నాది ధనముందని గర్వమెందుకు? ప్రాణం ఉన్నా నీ దేహము రేపు మట్టి బొమ్మలే, మట్టి బొమ్మలా చివరి మజిలీ ఎప్పటికైనా మట్టిలోకే. స్నేహమా ఓ స్నేహమా గమనించుమా, నేస్తమా ఓ నేస్తమా ఆలోచించుమా. ఆశల వలయంలో లోక బాటలో చిక్కిన ఓ మనిషి, నీ గతి ఏమౌనా? ఆశల వలయంలో లోక బాటలో చిక్కిన ఓ మనిషి, నీ గతి ఏమౌనా?
సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు ఈ జీవితం విలువైనది. నరులారండని సెలవైనది, దేవుని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు?
సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నీవు చూచుట లేదా, పోతున్న వారిని నీవు చూచుట లేదా. కలిగి ఉన్నవారు నీకు పాఠమే కాదా, కలిగి ఉన్నవారు నీకు పాఠమే కాదా. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది, దేవుని సెలవైనది. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలము లోకములో ఉండే స్థిరుడెవడు. చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కుల మతాలు అడ్డు కాదు శ్మశానానికి, కుల మతాలు అడ్డు కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది, దేవుని సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారండని సెలవైనది, దేవుని సెలవైనది. సిద్ధపడిన.
Praise the Lord. ప్రభువు రక్షకుడు సృష్టికర్త అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క ఐదు నిమిషాలు రక్షణ సువార్తను వినాలి అని చెప్పి మీ ఆత్మీయ సహోదరుడిగా బ్రతిమలాడుకుంటున్నాను. ఏంటి ఆ రక్షణ సువార్త అంటే, మరణ పడక మీద ఉన్న వారికి జీవాన్నిచ్చే వార్త,
తిక్కలు
అలాగే భయంకరమైనటువంటి సమస్యలతో సతమతమవుతూ మరణమే శరణ్యమనుకుంటున్నటువంటి వారికి విడుదలనిచ్చే వార్త నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క వార్త.
ఎలాగంటే నొక్కినట్టు.
యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. ఈ రక్షకుడు దేనికి రక్షకుడై ఉన్నాడు? నశించిపోతున్నటువంటి మానవాళిని నరకాన్ని తప్పించి పరలోక రాజ్యానికి తీసుకెళ్లేటందుకు రక్షకుడై ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రపంచానికి నడిబొడ్డైనటువంటి యెరూషలేములోని బెత్లెహేము అనే ప్రాంతంలో కన్య మరియ గర్భాన దేవాది దేవుడు సృష్టికర్త నరరూపిగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి ఈ లోకానికి రావలసి వచ్చింది. ఎందుకు రావలసి వచ్చింది? ఆయన రాకడకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఆవశ్యకత ఏంటి అని ఒక్కసారి ఆలోచిస్తే, తాను సృష్టించుకున్నటువంటి యావత్ ప్రపంచ మానవాళి నా జీవితం నా ఇష్టమని బ్రతుకుతూ మానవుని ముందు ఉంచబడినటువంటి రెండు మార్గాల్లో ఒక మార్గమైనటువంటి పరలోక రాజ్యాన్ని లేదా దేవుణ్ణి వ్యతిరేకిస్తూ నా బ్రతుకు నా ఇష్టం అని బ్రతుకుతున్నటువంటి మానవుడు నరకానికి పాత్రుడవుతున్నాడు, నా దగ్గరికి రాలేకపోతున్నాడు, పరలోక రాజ్యానికి చేరుకోలేక పాపాన్ని పాపములో జీవిస్తూ పాపములో కొట్టుమిట్టాడుతూ నిత్య నరకాగ్ని అయినటువంటి నరకానికి అర్హులవుతా ఉన్నారు, పాత్రులవుతా ఉన్నారు అని ఆయన మానవాళి యొక్క స్థితిని గతిని చూసి బాధపడుతూ దుఃఖిస్తూ ఆలోచన చేస్తూ ఆయన ఈ లోకానికి రావలసి వచ్చింది. ఎందుకు అంటే ఈ మానవాళిని నరకాన్ని తప్పించి పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళటానికి. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నరకాన్ని తప్పించి పరలోక రాజ్యానికి తీసుకెళ్లేటువంటి ఒకే ఒక మార్గం యేసు మార్గం. కనుక ఆయన చెప్తా ఉన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరునూ పరలోక రాజ్యానికి వెళ్ళలేరు అని. ఇది వాస్తవం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. నిత్య నరకము, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. మానవుడు ఈ భూమి మీద మరణించిన తరువాత రెండు మార్గాలు ఉంచబడి ఉన్నాయి. ఒకటి పరలోకము, రెండు నరకము. ఆ నరకములో నిత్యము అగ్ని, అగ్ని ఆరదు, పురుగు చావదు, మరణము రమ్మన్నా రాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక ఆ నిత్య నరకాగ్నికి వెళ్ళాలా, లేదు సదా నిత్య జీవము కలిగిన దేవునితో సహవాసం చేసేటువంటి పరలోక రాజ్యం కావాలా? భూమి మీద మానవుడు మరణించక ముందే, భూమి మీద మానవుడు మరణించక ముందే నేను నా ముందు ఉంచబడిన రెండు మార్గాల్లో ఏ మార్గములో ఉండాలో మానవుడు తెలుసుకోవాలి. అయితే పరలోకంలోనైనా ఉండాలి, లేదా నరకంలోనైనా ఉండాలి. నరకంలో నిత్యము నిత్యము బాధ, వేదన, ఆ దుఃఖాన్ని వర్ణించే వల్ల కాదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.
కనుక ఇప్పుడు చెప్పండి, నేను నరకంలో ఉండాలా, పరలోక రాజ్యములో ఉండాలా? నా కోసం ప్రాణం పెట్టినటువంటి యేసయ్య ఉండేటువంటి పరలోక రాజ్యములో ఉండటం, నిత్యము ఆయనతో సహవాసం చేయటం, సంతోషము సమాధానముతో కూడినటువంటి ఆ ప్రదేశంలో ఉండాలా? మనం నిర్ణయించుకోవాల్సినటువంటి ఆవశ్యకత, అవసరత, ప్రాముఖ్యత ఎంతైనా ఉన్నది. ఈ లోకములో మానవ జీవితం క్షణభంగురం, నీటి మీద బుడగ లాంటిది, రాలిపోయే గడ్డి పువ్వు లాంటిది, ఇంతలో కనిపించి అంతలో మాయ ఆవిరి మాయమయ్యేటువంటి ఆవిరి వంటిది మానవ జీవితం. కనుక మానవ జీవితానికి గ్యారంటీ లేదు, ఏ క్షణం ఏం జరుగుతుందో. ఈ భూమి మీద మానవ జీవితం శాశ్వతం కాదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. పరలోక రాజ్యం శాశ్వతమైనది. నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు వారి యొక్క రాజ్యము సువార్త శాశ్వతమైనది. కనుక పాపాన్ని విడిచిపెట్టి పాపాన్ని విసర్జించి పరిశుద్ధంగా బ్రతికినట్లయితే పరలోక రాజ్యములో స్థానం సంపాదించుకుంటాం. ఆ పరలోక రాజ్య వారసులం అవుతాం, నరకాన్ని తప్పించుకొని. కనుక నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నీది ఏ స్థితి అయినా ఏ గతి అయినా కూడా నీ స్థితిగతులను మార్చగలిగిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఏదైనా చేయగలిగిన సమర్థుడు. మనం చేయాల్సింది ఒకటే, మన పాప పాత రోత శాపభరితమైనటువంటి జీవితాన్ని కొట్టివేయాలన్నా, ఆ జీవితము నుంచి, ఆ మురికి జీవితం నుంచి, ఆ చీకటి జీవితం నుంచి మనం బయటికి రావాలన్నా యేసుక్రీస్తు ఒక్కడే మార్గమై ఉన్నాడు. ఆ మార్గమై ఉన్నటువంటి యేసుక్రీస్తును నమ్ముకున్నట్లయితే ఎలా నమ్ముకోవాలి? నీ పాప జీవితాన్ని విసర్జించి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నా పాపాలు క్షమించయ్యా, ఇప్పటి వరకు నా జీవితం నా ఇష్టం అన్నట్టు బ్రతికాను, ఇక నుంచి ప్రభువా నీ కొరకు బ్రతుకుతాను, పరిశుద్ధంగా బ్రతుకుతాను, యథార్థంగా బ్రతుకుతాను, నాకు నరకం వద్దు ప్రభువా, పరలోక రాజ్యమే కావాలి, సదా నిత్యము నీతో నివాసం చేసేటువంటి ఆ మహిమ ప్రపంచమే నాకు కావాలి. ఈ అశాశ్వతమైనటువంటి భూలోకంలో ఉన్న నా జీవితము ప్రభా శాశ్వతం కాదని తెలుసుకున్నాను. చనిపోయిన తర్వాత ఉన్న జీవితమే శాశ్వతమైనటువంటి జీవితము. ఇంకొకటి గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవ జన్మ ఒక్కసారే ఉంటుంది, కానీ జీవితము రెండు రెండు సార్లు ఉంటుంది. ఇప్పుడు జీవిస్తున్నటువంటి భూమి మీద జీవిస్తున్న మానవ జీవితం మొదటి జీవితము, చనిపోయిన తర్వాత ఉన్న జీవితమే రెండవ జీవితము. అది నరకంలో ఉండాలా, పరలోక రాజ్యములో ఉండాలా? మానవుడు చనిపోకముందే తీర్మానం తీసుకోవాలి.